హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామని మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకేడు మధ్యలో అవుతా ఉంది. ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకున్నాను. ఒక వంట అండ్ మిగిలింది. మా అమ్మ వచ్చేసి ఉదయాన్నే లేసి బట్టలకి వెళ్ళింది. నేను లేసి బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చేసి బియ్యం కడిగి పొయ్యిని పెట్టేశాను. ఇంకా అలానే ఇంకా అమ్మాయికి ముందు లేసి ఇంకా అమ్మాయిని కూడా నిద్రపుచ్చానండి. ఇంకుంటే పని చేసుకునేది అని చెప్పేసి అయితే తెచ్చుకొని కసు కూడా ఉడిచేసాను. ఇంకా గ్యాస్ మీద ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా అన్నం అయితే ముట్టించాను అనమాట. అది మా పక్క పొయ్యి. ఇంకా అన్నం అయితే ఇంక ఉడికిపోతూ ఉండిద్దండి. పొయ్యి మీద అయితే పెట్టాం కదా, ఇంకా కర్రీ అయితే వండాలి. మా చిన్నత్త అయితే ఇంక పనికి వెళ్ళిద్ది కదండి. ఇంకా ఆకుకూరలు కోయడానికి అయితే ఇంక సిమెంట్ పనికి నేను ఆడలేదమ్మా అని చెప్పేసి ఆకుకూరలకి అయితే వెళ్తా ఉంది. ఇంకా ఒకసారి చెబుతానండి, అత్తమ్మ వచ్చేటప్పుడు ఏదన్నా అత్తమ్మ నాకు కూడా ఆకుకూరలు తీసుకొని రా అని చెప్తాను. చిన్నత్త ఆకుకూర తీసుకొని రా అంటే సరే తీసుకొత్తాలే అనిద్ది. ఇంక ఈ వారం పెట్టి పోలేదండి, పని లేదు. అది ఒక వారం పెడితే అడిగా ఉందని నాలుగు రోజుల నుంచి పోలేదు. రెండు రోజులు పెట్టి పోతా. ఇంక రాత్రి నేను మంచం మీద కూర్చుంటే ఇదిగో మా ఆకుకూర అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చిందండి. ఇంకా తోటకూరతో అయితే ఇప్పుడైతే నేనైతే కర్రీ చేస్తాను. ఇంకా మా చిన్నత్తోళ్ళు మొన్నటిదాకా ఈ పక్క కోసారు, తర్వాత ఈ ఫ్లాట్ అని చేస్తున్నారు. అంటే ఆకుకూరలు అయితే ఇంకా కోసి అంటే సొట్టడం అనమాట, కట్టలు కట్టడం. ఇంకా మా పక్కన ఈడ బొబ్బసికాయ తోట, జాంకాయ తోట ఉంది. మా అత్త అడుగుతా ఉంది, ఎవరికైనా కావాలంటే చెప్పండి అడిగారని చెప్పేసి. ప్యూర్ అనమాట, చెట్టు నుంచి తెంపిస్తారు అని అంది. సరే అత్త డబ్బులు ఇస్తాను అప్పుడు దిద్దుగాని అంటే సరే అందండి. ఇంకా ధ్యానం వేసి పనులన్నీ అయితే చేసేసుకున్నాము. ఇంకా అక్కయ్య కూడా లేచి అయితే పనులు అయితే చేసుకుంటుంది. ఇంకా అత్తమ్మ వచ్చేసి అయితేనేమో ఇంక ఇలా వచ్చారండి. ఇంకా అత్తమ్మకి బాగా పన్ను నొప్పిగా ఉందంట. ఈ వారం పని చేయకూడదని ఇంక రెండు పన్నులు పీకించుకునేసరికి ఇంక మొహం అంతా వాసి జుమ్ జుమ్ అంటా ఉందంట. ఆ పిల్లల కాడ ఉంది యేసు బాబు, అలానే సుహాసిని, అలానే మా బుడ్డోడు కాడ అత్తమ్మ ఉంది. నేను అమ్మాయిని అయితే నిద్రపుచ్చాను కదండి. ఇంకా అమ్మాయి లెగ్స్లో పనులన్నీ చేసేసుకోవాలి, లేకపోతే బోగా అరుస్తుంది. ఇంకా ఇంకా మా అత్తమ్మ తెచ్చిన ఆకుకూరలు అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇంక ఇది వచ్చేసి అయితే తోటకూర అనమాట. ఇంక ఇదైతే తీసుకొచ్చింది చిన్నత్త అయితే ఇంత అయితే తీసుకొచ్చిందండి. ఇంకా ఎందుకని చెప్పేసి ఇలా కూర చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఉంటే వడబడిపోయిద్ది అని చెప్పేసి అయితే కూర అయితే చేస్తున్నాను. వాటిలోకైతే టమాటాస్ కూడా తీసుకున్నానండి. ఇదైతే బాగా కట్ చేసేసుకొని ఇంకా కర్రీ వండేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా అన్నం కూడా పోయిన పెట్టానండి, ఇప్పుడే ఉడుకుతూ ఉంది. కానీ నాకు ఇంకంటే అక్కాయలు తీసుకెళ్ళారు, అత్త అక్కాయికి చేతకావట్లేదు, ఇంకా దొండకాయలు కోయాలని అని చెప్పేసి తీసుకెళ్ళింది. ఆకుకూరే కదా, ఇంకా షాకుతో అయితే కట్ చేస్తే సరిపోద్ది. షాకుతో పెట్టి కట్ చేసుకుంటే సరిపోద్ది. ఈరోజు వచ్చేసి నేనైతే తోటకూర వండుతున్నానండి. ఎక్కువ రోజు ఉండదు కదా, ఇంక తీసుకొచ్చి నెమ్మటిని వండుకుంటే చాలా బాగుండిద్దండి. ఇంక మాకు చిన్న అత్త రాత్రి ఇంకేడింటప్పుడేనమాట తీసుకొచ్చి ఇచ్చింది. చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంకా మనమే ఇంకా ఇలా ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట.
ఇంకా నేనైతే ఇంకా ఆకుకూర అయితే కట్ చేసుకుంటున్నానండి. ట్రైపోడ్ పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పేసి అయితే గ్యాస్ బండ మీద పెట్టుకుని అయితే కట్ చేసుకుంటున్నాను సన్నగా అయితే. ఊరకనే మగ్గిపోయిద్దండి, ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలకి ఊరకనే మగ్గిపోయిద్ది అనమాట. ఆకుకూర అయితే చాలా బాగుండిద్ది, ఇంకా ఆరోగ్యానికి మంచిది. అది కాక పిల్లలకు కూడా చాలా మంచిది అనమాట. కోసుకున్నది కోసుకున్నట్టయితే ఇంక వాటర్లో అయితే వేసుకుంటున్నానండి. కా మట్టి ఉండిద్ది కదండి, ఇంక మామూలుగా చేలో ఎమ్మటనే కోసుకొస్తున్నాం కదా, మట్టి ఉండిద్ది అని చెప్పేసి వాటర్లో వేసుకొని తర్వాత ఒక బకెట్ వాటర్లో ఇంకా శుభ్రం చేసేసుకుంటే ఇంక సరిపోద్ది అనమాట. ఇలాగా పక్కనే కదండి మనకి ఇప్పుడు కూరగాయలు తెచ్చుకొని ఆకుకూరలు ఎప్పుడన్నా కావాలన్నా మనం గేటు దాటిపోతే ఎమ్మటనే కొనుక్కోవచ్చు అనమాట. చిన్న కట్టలు ఇస్తారు, రెండు రూపాయలకి గోంగూర కానీ ఏదైనా ఫ్రెష్గా తెచ్చుకొని వండుకోవచ్చు అండి. ఇంకా అలా తింటే ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇంకా బావ అయితే ఆకుకూరలు తీసుకురా బావ అంటే ఎందుకు మా ఇంటికి పోతుంది కదా, డబ్బులు ఇస్తే తీసుకొచ్చి ఇదైతే పక్కనే కదా, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకెళ్ళి కొనుక్కోవచ్చు అని చెప్పేసి అయితే మేము ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆకుకూరలు అయితే తెచ్చుకో. అదేవిధంగా ఆకుకూర కోయటం అయితే ఇంకా అయిపోయింది కదండి. ఇంకా అలానే టమాటా ఉంది కదా, ఇంకా టమాటా అయితే కట్ చేసేసుకుందాం. ఇంకా సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలా. ఆకుకూర ఉడకబెట్టుకొని టమాటాలు వేసుకుని ఉడకబెట్టుకొని కొంతమంది ఇంకా రుబ్బి ఇంకా తాలింపు వేసుకుంటే అలాగన్నా టమాటాలు అయితే కోసుకొని సన్న సన్న ముక్కలుగా అయితే ఎక్కువ టమాటాలు వేసుకొని కూర చేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. నేను ఇంకైతే ఆ పనే చేస్తాను. ఆకుకూరలకి ఎప్పుడైనా టమాటాలు కోసి గ్రేవీ ఆలు చేసి అయితే ఇంక కర్రీ చేస్తాను. ఇంక నేను ఏ విధంగా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఆకుకూర అయితే కట్ చేసి శుభ్రంగా అయితే రెండు బకెట్లు అయితే కడిగేసాను, ఎందుకంటే మట్టి ఉండిద్ది కదండి. ఇంకా శుభ్రంగా అయితే కడిగేసి వాటిలో కావాల్సినవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆకుకూర. ఇంకైతే ముందుకైతే గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలి. ఇంకా ప్యాన్లో అయితే ఇంక వాటర్ అని ఇంగిపోయినాయి కదండి, ఇంకా ఆయిల్ పోసేసుకున్నాం. కర్రీకి తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అవుతున్నప్పుడు కొన్ని పోపు అయితే వేసేసుకున్నాం. అలానే పోపుతో పాటు ఆనియన్స్ వేసుకుంటే మాడకుండా ఫ్రై అవుతూ ఉంటాయి. ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం ఆయిల్లో. అన్నం అయితే ఇంకా ఆంటీది అయిందని చెప్పేసి అయితే అటు పెట్టానండి. ఇంక పొయ్యి మీద మండలేదని చెప్పేసి ఇంకా అన్నం కూడా అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చి ఇంకేడ ఆరేసుకున్నా, కొంచెం దూరం ఎందుకని.
సరేనండి, ఇంకా మా అమ్మాయి అయితే ఇంక ఉయ్యాల అయితే ఇంక నిద్రపోతూ ఉంది. ఇంక నేనేమో కర్రీ చేస్తున్నాను. ఇంకేంది లేవట్లేదు అనుకుంటున్నారా, నిద్రపోతుందండి ఒకతే ఉయ్యాలది కానీ నిద్రపోతున్నాయి లేక ఇంక నేను పని అంతా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా బాగా అయితే ఫ్రై అవుతా ఉన్నాయి అనమాట. చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే ఫ్రై అవుతున్నాయి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలా. ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా మొత్తం అయితే వేసుకొని కలిపేసుకోవాలా. ఇంకా ఆయిల్ అయితే ఇంకా టమాటా వచ్చేసి బాగా మగ్గిపోవాలన్నమాట. ఇంకా అప్పుడు బాగుంటుంది. ఆకుకూర ఇంకెంతసేపు అండి, ఇంక రెండు మూడు నిమిషాల్లో మగ్గిపోయింది కదా. ఇంకా టమాటా అయితే ఇంక మగ్గిపోవాలన్నమాట. ఇంకా దాని మీద అయితే ఇంక మూత పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇంకా టమాటా అయితే చాలా బాగా అయితే మగ్గిపోయింది అనమాట ఆయిల్లో అయితే. ఇంకా కారం అయితే వేసుకుంటున్నాను. పసుపు సా పసుపు అయితే ముందే వేసుకున్నాను అండి, పసుపు సాల్ట్. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. అంటే ఆకుకూర పెట్టాలి కదా, సరిపోయిద్దా సరిపోదా అన్నట్టుగా అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టాను కదండి, ఇంకా ఆకుకూర అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టమాటాలు అయితే బాగా అంటే ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గినాయి. ఇంకా ఉప్పు సాలిద్దా సాలు అని చెప్పేసి అయితే ఇంక మళ్ళీ వేసి అయితే ఇంకా అదైతే కలదిప్పేసుకొని ఇంకా ఆకుకూర అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా టమాటాలు అలానే ఆకుకూర అయితే ఇంకా గ్రేవీగా చేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట కర్రీ అయితే. ఇంకా మా అమ్మ అయితే మాత్రం ఇంకా ఉడకబెట్టి ఇంకా రుబ్బి చేసిద్ది అనమాట. నేనైతే ఇంక ఈ విధంగా బాగా ఒకసారి చూపించడండి ఇలా చేస్తాను. ఇంకా ఆకుకూర మగ్గటానికి కొన్ని వాటర్ అయితే పోసుకొని ఇంక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుకూర అంతా ఇంకా బాండీలో అయితే వేసుకుందాం. ఇంకా టమాటా ఏముందండి మగ్గిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ మగ్గాల్సింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే ఇంకా ఆకుకూరతో పాటు మగ్గిద్ది అనమాట. చాలా ఉంది కదండి, గెంటితో కలిపే పని లేకుండా అయితే ఇంక మూత అయితే పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాల తర్వాత సరిపోయిద్ది. అలానే ఒక చుక్క వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని కాసేపు అయిన తర్వాత కలిదిప్పుకుందాం. ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నాక కొద్దిగా లైట్గా మగ్గుతూ ఉందనమాట. ఇంకా గింటితో కలదిప్పుదామని చూసాను కదండి, ఇంకా కలదిప్పడానికి అయితే ఇంకా టమాటా గ్రేవీ ఉంది కదా అడుగున, ఇంకా అది మగ్గే కొంది మగ్గిద్దిలే అని చెప్పేసి అయితే కలదిప్పలేదు. ఇప్పుడే ఆకుకూర అయితే ఉడుకుతూ ఉందనమాట. గింటితో ఒక కదుపు కదిలిచ్చి ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూద్దాం. ఇంకా ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇంక మూత అయితే తీస్తే ఇంకా ఆకుకూర అంతా బాగా మగ్గిపోయిందండి. ఇంకా టమాటాలు అవి కూడా చాలా మగ్గిపోతూ ఉన్నాయి. ఒక రెండు నిమిషాలు పాటు మన కర్రీ కూడా తయారైపోయింది అనమాట. ఇంకా కారం ఉప్పు సాల్ట్ చూసేసుకొని ఇప్పుడే మొత్తం ఒకసారి వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఆకుకూర ఇంకా చాలా బాగుండిద్దండి ఇలా చేస్తే. ఇంకా బాగా అయితే ఒకసారి చూపించాడు. ప్రతిసారి ఇంకా ఆకుకూర వచ్చేసి నేను ఇలానే చేస్తాను. మూత అయితే తీసేసి ఇంకా మనం ముందుగానే నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఇంకే కూరలైనా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్ట్ అనమాట. ఇంకా ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా మంచిదండి, స్మెల్ కూడా చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది అండి. ఇంకా మేము దేంట్లో అయినా చికెన్లో అయినా మటన్లో అయినా ఫిష్లో అయినా కానీ కొబ్బరి అయితే అసలు వేయం.
అల్లం వెల్లుల్లి వేసి అయితే ఏ కర్రీ అయినా చేస్తానండి నేనైతే. ఇంకా కొబ్బరి వేస్తే బాగా వద్దంటాడు, గ్యాస్ వచ్చింది అది ఇది ఇది ఏదో సంథింగ్ బాగా అయితే కొబ్బరి వద్దంటాడని నేనైతే ఇంకా అల్లం చిన్నులపాయ అయితే నూరేసి దాంట్లో వేసుకున్నాను. మూత అయితే పెట్టేసుకోవాలి వాసన పోకుండా. ఆకుకూర వచ్చేసి ఇంకెమ్మటనే మగ్గిపోయిద్దండి, చాలా బాగుండిద్ది. ఇంకొకసారి అయితే కదులుపు అంటే మొత్తం కలిపేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకా మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా మా బుడ్డ అయితే లేచి ఇంక బోర్ల పడి ఆడుకుంటుందండి. అసలు మామూలుగానే ఉండట్లేదు చేతుల మీద, అందుకని చెప్పేసి ఆడుకుని అని చెప్పేసి కింద వేస్తే బోర్లు పడింది.
ఉంది.
సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.